హాయ్ అండి, నేనే మీ ప్రశాంతిని. చెప్పాను కదండి జమ్మూ బయలుదేరామని. ఇప్పుడు మేము జమ్మూ దర్శనానికి బయలుదేరుతున్నాము. యాక్చువల్గా ఇక్కడ వాతావరణం బాగా కూల్ అండ్ రైనీగా ఉందండి. మా ఫ్లైట్లన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. మేము ఎలా అయినా అమ్మవారిని చూడాలనే ఉద్దేశంతో బయలుదేరుతున్నాము. గుర్రాలు దొరికితే గుర్రాలు, డోలీలు దొరికితే డోలీలు, ఎట్లా దొరికితే అట్లా బయలుదేరుతున్నాం. ఇదిగో మీరు చూస్తున్నది ఇది మొత్తం మంచుతో కప్పిపడిపోయి ఉన్నది మొత్తం గుడి అండి, కొండ. ఆ కొండ ప్లేస్ నుంచి మనం వెళ్ళాలి. నన్ను కూడా మీకు కనిపిస్తున్నది వీడియో తీస్తుంది మా అమ్మాయి. ఇదంతా మొత్తం మంచుతో కప్పిపోయిందండి. ఆ కొండ మీదకి ఇప్పుడు మనం బయలుదేరాలి. మేమంతా రెడీ అయిపోయాం, ప్రిపేర్ అయిపోయాం అమ్మవారి దర్శనానికి వెళ్ళటానికి. మా బ్యాచ్ అంతా అక్కడ రెడీగా ఉన్నారు. ఒకసారి ఆ బ్యాచ్ని కూడా చూపిస్తున్నారు. ఓకే, మేము దర్శనం చేసుకుని మిగతా విషయాలన్నీ మళ్ళీ కలుస్తాను. బాయ్. ఇక్కడ లగేజ్ మొత్తం స్కాన్ తీస్తారండి. ఈ కార్డ్స్ మీకు చూపించాను కదా, ఈ కార్డ్స్ ఉన్నాయా లేదా చూసి లగేజ్ మొత్తం స్కాన్ తీసి పైకి వదులుతారు. జెంట్స్ వేరు, అలాగనే సబ్లో. సుమారుగా అమ్మవారి గుడికి కింద నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల వరకు ఉంటుందంటండి. ఆ పదిహేను కిలోమీటర్లు ఈ విధంగానే నడుచుకుంటూ వెళ్ళాలి. డోలీలు ఉంటాయంట, కాకపోతే వెదర్ బాగోకపోవటం వల్ల ఈసారి డోలీలు గుర్రాలు అన్నిటినీ ఆపేశారు. మేము వేరే రూట్ నుంచి అమ్మవారి దర్శనానికి బయలుదేరాము.
ఇక్కడ నుంచి దగ్గర దగ్గరగా పదిహేను కిలోమీటర్ల వరకు ఇలా ఈ రోడ్లోనే వెళ్ళాల్సి వస్తుంది. మన తిరుపతి కొండ మీదకి ఎట్లా వెళ్తామో, ఎలా షెడ్లు వేశారో అంత చక్కగా మొత్తం షెడ్లు వేశారండి. ఆ షెడ్లు నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఎంత వానొచ్చినా భయపడాల్సిన పని లేదండి. చక్కగా అంత షెడ్లు ఉన్నాయి. ఏడు కిలోమీటర్లు కింద నుంచి నడిస్తే అక్కడ బ్యాటరీ కార్లు ఉంటాయంట. ఆ బ్యాటరీ కార్ల మీద మనం దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు టైం ఎంత అయిందో తెలుసా అండి? ఒంటి గంట, మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఈ ఒంటి గంటలో ఈ వాతావరణం ఎలా ఉందో ఒక్కసారి చూడండి, ఎంత మంచుతో నిండిపోయి ఉందో. మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. ఎన్నో తారీఖు అని ఆలోచిస్తున్నారా? జూలై అండి, ట్వంటీ సెకండ్ మేము బయలుదేరింది. జూలై ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి వాతావరణం చూడండి ఎలా ఉందో. ఎటువంటిది కనిపించట్లేదు, మొత్తం మబ్బులు కమ్మేసి ఉన్నాయి. ఎటువంటిది పైనుంచి చూస్తే కనిపించట్లేదు. మీకు కూడా అర్థమవుతుంది కదా ఎంత ముసురు కమ్మేసిందో. చూడండి ఎలా ఉందో వాతావరణం. ఇంత వాతావరణంలో కూడా ఎవ్వరూ అసలు లేదండి, దర్శనానికి బయలుదేరిపోతున్నారు. అమ్మ శక్తి మనం అర్థం చేసుకోవచ్చు. అష్టాదశ శక్తిపీఠాల్లో నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉంటాయంటండి. అందులో వైష్ణవి ఒకటి అని చెప్తారు. మామూలుగా పద్దెనిమిది శక్తిపీఠాలు ఉంటాయి. అవి కాకుండా నూట ఎనిమిది శక్తిపీఠాలు కూడా ఉన్నాయి. ఆ శక్తిపీఠాల్లో ఈ కాట్రా వైష్ణవీదేవి ఒక శక్తిపీఠంగా చెప్తారు. ఈవిడ త్రిశక్తి రూపిణి అండి. పిండ రూపంలో ఉంటారు. ఎటువంటి రూపము ఉండదు అమ్మవారికి. ముగ్గురు శక్తులుగా సాలగ్రామ రూపంలో మీకు దర్శనమిస్తారు. నేను
చాలా దూరం ఉంది, ఏడెనిమిది కిలోమీటర్లు ఉందంట.
ఇది లంగర్లండి. ఇలా వైష్ణవిదేవి దర్శనానికి అందరూ కాలినడకన వెళ్తారు కదా, అలా కాలినడక వెళ్ళే వాళ్ళందరికీ ఇక్కడ ఫ్రీ మీల్స్ పెడతారు. ఇదిగోండి లైన్లో నుంచున్నారు అందరూ. ఫ్రీగా భోజనం అనేది ఇక్కడ అరేంజ్ చేస్తారంటండి. తినేవాళ్ళు ఇలా లైన్లో నుంచుని ఈ హాల్లోకి వెళ్ళి భోజనం చేయాలి. ఇలా అక్కడక్కడ లంగర్లు కూడా దర్శనానికి వెళ్ళే దారిలో ఉంటాయంట. ఇప్పుడు మాకు ఇది మొదటిది, ఫస్ట్ది మాకు కనిపించిన వాటిల్లో. మేమంతా బయలుదేరామండి. మధ్యలో ఇగో మా ఫ్రెండ్స్ కూడా కనిపించారు. అందరం కలిసి బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉందంటున్నారు. చూడాలి, వెయిట్ అండ్ సీ. పదని చెప్తుంది మా ఫ్రెండ్. వాతావరణం కూడా ఒక్కసారి చూడండి. మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి వాతావరణం ఏమన్నా కనిపిస్తుందా చూడండి మీకు. ఇంచెత్తు గోడ ఇదిగో అరిచారు. మేము ఎక్కడున్నా గుర్తుపట్టుకుంటానికి రెడ్డి బాబు అండి. ఇగో జెండా, ఈ జెండా చూసి మా బ్యాచ్ ఎక్కడున్నా ఆ ప్లేస్కి వచ్చేసేటట్టు అరేంజ్ చేసుకున్నాం. జై శ్రీరామ్. అంతా బయలుదేరుతున్నామండి. ఇప్పుడే ఒక మూడు కిలోమీటర్ల దాకా వచ్చాము. ఇంకా ఆరు కిలోమీటర్లు వెళ్ళాలండి. మా బ్యాచ్ అంతా ఇప్పుడే రెస్ట్ తీసుకుని మళ్ళీ అటాచ్ అవుతున్నాం. అందరం బయలుదేరుతున్నాం దర్శనానికి.
ఈ వీడియోలు మొత్తం మీకు పార్ట్ టూగా అందజేస్తున్నానండి. తర్వాత మీకు పార్ట్ త్రీలో పూర్తిగా వైష్ణవి దేవస్థానం యొక్క నమూనా, అక్కడున్న పద్ధతి మొత్తం అన్నీ చూపిస్తాను.
ఇక్కడ చూడండి ఎలా ఉందో వ్యూ. ఇందాక నేను ట్రై చేశాను, అంత గ్రిల్స్ రావటం వల్ల సరిగ్గా చూపించలేకపోయాను. ఇక్కడ చూడండి, అసలు ఈ అందాన్ని చూడటానికే రెండు కళ్ళు చాలవేమో, అంత అందమైన వాతావరణం. మేము ఇప్పుడు ఆ షెడ్లు మొత్తం నడుచుకుంటూ పైకి వచ్చాము. బ్లూ కలర్లో షెడ్లు కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ షెడ్స్లోంచి వచ్చాము మేము. చూసారా కొండ చుట్టూ ఎలా ఉందో. ఇది కొండ పైన మేము ఎలా ఉన్నాము, కొండ కిందకి ఆ దృశ్యం ఎలా ఉందో చూడండి.